Hello అండి, నమస్తే. Welcome back to our channel Flavours of Amalapuram. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్లీ ఒక బాండి తీసుకొని అందులో కావలసినంత ఆయిల్ వేసుకొని అందులో దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇంకా జాజి పువ్వు వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వాటిని బాగా వేయించుకోవాలి. మీలో ఎంతమంది నాన్ వెజ్ లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. ఈలోగా మన ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయినాయి. సో అందులో కొద్దిగా పసుపు ఇంకా 3 to 4 spoons వరకు కారం వేసుకోవాలి. కారం అనేది మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. యాక్చువల్గా నాన్ వెజ్లో కారం అనేది ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత చికెన్ పీసెస్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చికెన్ పీసెస్ ఏంటంటే మరీ పెద్దగా కాకుండా అలాగే చిన్నగా కూడా కాకుండా మీడియం పీసెస్ వేసుకున్నాం. ఒక 10 మినిట్స్ తర్వాత చికెన్లో ఇలా వాటర్ ఊరిన తర్వాత అందులో 2 స్పూన్స్ వరకు ధనియాలు ఇంకా జీలకర్ర పొడి వేసుకోవాలి. అండ్ అలాగే ఒక స్పూన్ వరకు మసాలా పొడి కూడా వేసుకోవాలి. వేసుకున్నాక అందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు మీకోసం ఒక పొడుపు కథ. తెల్లని సువాసనల మొగ్గ ఎర్రగా పూసి మాయమైపోతుంది. ఏంటది? ఆన్సర్ గెస్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాం. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక అందులో తగినంత వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 10 to 20 minutes వరకు దాన్ని బాగా కుక్ అవ్వనివ్వాలన్నమాట. ఇలా బాగా కుక్ అయిన తర్వాత అందులో కొద్దిగా పుదీనా వేసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ అనేది చికెన్కి చాలా బాగుంటుంది. ఒక 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఇంకా చాలా ఈజీగా అయిపోయే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక నచ్చితే please to like, share and subscribe to our channel Flavours of Amalapuram. Thanks for watching.